Friends, welcome back to our channel AR Lifestyle. So చాలా డేస్ తర్వాత మనం పద్మావతి సిల్క్ షాప్లో వీడియో చేస్తున్నాం అనమాట. Hi sir.
Sir ఎప్పుడు మీ ఛానల్లో hi కాదండి, ముందు ఎప్పుడు మనం క్లియరెన్స్ సేల్ చేసేవాళ్ళము.
Okay,
ఇప్పుడు మన కస్టమర్స్ కోసము స్పెషల్ ఐటమ్ అండి ఇది. వెడ్డింగ్ సీజన్లో sir shop number 27 PVT market అండి.
so variety చూపించబోయే ముందు ఒక్కసారి అడ్రస్ చెప్పండి, store location.
గ్రౌండ్ ఫ్లోర్లో చివరికి వస్తే మా షాప్ ఉంటుంది
సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సార్ దగ్గర మీకు ఇలాంటి బ్యూటిఫుల్ పట్టు సారీస్ ఆఫర్లో దొరుకుతాయి. అండ్ ఇలా కాటన్ సారీస్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి అనమాట. ప్యూర్ కాటన్ అన్ని కూడా సూపర్ రేట్ ఉంటాయి. సో షాప్కి విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్లో కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు సార్?
సార్. కంచిపట్టు లైట్ వెయిట్ అండి.
కంచిపట్టు లైట్ వెయిట్.
ఇది వచ్చేసి మనకు ఐటము ఇలాగ వస్తుందండి.
ఓకే
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ప్రీమియం ఉంటుందండి క్వాలిటీ అన్నీ కూడా మనకు ఇవి
ఓకే, చూడండి ఎంత బాగుందో అసలు, క్వాలిటీ సూపర్ ఉన్నాయి అసలు.
సార్ అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. క్వాలిటీ అంతా కూడా హ్యాండ్లూమ్ వెరైటీ.
ఓకే,
మనం ఏంటంటే అందరు ఇప్పుడు సిల్వర్ కాయిన్లు కంచి పట్టుకుంటే అలా ఇస్తున్నారండి, బంగారు కాయిన్లు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మనం బంగారం లాంటి రేట్ ఇస్తున్నామండి.
బెస్ట్ రేట్, తక్కువ రేట్, ఓన్లీ 2200.
2200 అండి.
సార్ ఈ సారీ ఓపెన్ చేసి చూపించండి సార్, ఎంత బాగుంది వీడియోలో అసలు.
2200.
సో డైరెక్ట్గా వస్తే ఇంకా బాగుంది అసలు.
సీ బ్లూకి బ్లూ అండి. కస్టమర్ ఎవరు కూడా డౌట్ పడాల్సిన పని లేదు. మన షాప్కి వచ్చి లిమిటెడ్ స్టాకే ఉందండి ఇప్పుడు ప్రజెంట్. ఇలా వస్తుందండి సారీ, ఆల్ ఓవర్ weaving అండి.
ఎంత బాగుంది సారీ, జస్ట్ 2200.
2200 ఇలాగ వస్తుందండి సారీ. వెనకాల కూడా మనకి ఇలాగ వస్తుంది.
చాలా బాగుంది
బ్లౌజ్ వచ్చేటప్పటికి యాజ్ యూజువల్గా హ్యాండ్లూమ్ బ్లౌజ్ పీస్ వస్తుంది విత్ బ్రోకెట్ విత్ బార్డర్స్ తోటి అండి. శారీ కాస్ట్ 2200 అండి. జెన్యున్ సేల్ అండి మన దగ్గర. పింక్ అండి.
సార్. అవేంటి సార్?
ఇది వచ్చేటప్పటికి ఈ పీచ్ కలర్ కంచి లైట్ వెయిట్లోనే
పీచ్ కలర్, ఆ పీచ్ కలర్. Okay, Kanchi light weight saris.
ఇది చాలా బాగుంటుందండి
Quality చూడండి ఎంత బాగుంది అసలు.
సార్. ఇవి పెట్టుబడులకు కూడా బాగుంటుందండి.
ఇదే ప్రైస్ పడుతుంది sir? Same price 2200.
same price అండి, 2200 అండి. మార్కెట్లో ఎక్కడ దొరకదండి ఈ రేట్కి.
Okay,
చాలా ఫెయిర్ ప్రైస్లో మనం ఇస్తున్నామండి 2200. ఇందులో కలర్స్ కూడా 1 2 3 4 5 10 కలర్స్ ఉంటాయండి.
so ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి.
ఇప్పుడు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. సపోజ్ మీకు ఈ కలర్లోనే 10 పీసులు కావాలంటే కూడా నేను వీవర్ దగ్గర నుంచి తెచ్చిస్తాను.
ఓకే,
ఈ వెరైటీ చూసారు కదండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము
సో ఎంత బాగున్నాయో చూడండి, చూడండి ఎంత బాగుందో సారీ. ప్రతి కూడా చాలా బాగుంది. షాప్కి విజిట్ చేయండి, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. జెన్యున్ షాప్, భయపడాల్సిన అవసరం అస్సలు లేదు.
సార్.
ఆన్లైన్లో.
ఆన్లైన్ కస్టమర్కి మనకి ఇబ్బంది లేదు సార్, మనం జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపిస్తాము, కొరియర్లో వస్తుంది.
Okay, thank you.
Offline అయితే షాప్కి రావచ్చండి.
Next variety చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చి గద్వాల్ అండి.
ఓకే
ఇది వచ్చేసి మనకు సెమీ పట్టు తీసుకున్నాము, సీకో అండ్ సెమీ పట్టు మిక్స్ అండి. హ్యాండ్లూమ్ వెరైటీలో మంచి వాషబుల్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
పెట్టుబడి వెరైటీకి చాలా బాగుంటుందండి. బ్లౌజ్ పార్ట్, పళ్ళు, శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. లావెండర్కి గ్రీన్ కాంబినేషను. ఇదంతా కూడా అమ్మమ్మలు నాయనమ్మలకి చాలా బాగుంటాయండి శారీస్. బెల్లం కలర్కి రెడ్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది.
ఇలా ఇది కల్నేత అండి, ఇలా వస్తుంది.
ఓకే,
ఇలా గ్రే బ్లూ, మంచి బ్రిక్ రెడ్కి ఇది, మెహందీ గ్రీన్కి మెజెంటా అండి.
చాలా బాగుంది.
అన్ని రిచ్ పళ్ళు వస్తుంది. బ్రిక్ రెడ్కు సీ బ్లూ ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ కూడా కొత్త కలర్స్ అండి. ఇలా చూడండి, వైన్ కలర్ అండి. వైన్ కలరు ఎంతసేపు ఫ్యాన్సీలో వచ్చేది, మన హ్యాండ్లూమే పెట్టించామండి.
చాలా బాగుంది.
మరూన్, గ్రే బ్లూ, ఇలా పెసర్ గ్రీన్, లైట్.
సో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ దిగండి, వాట్సాప్ మెసేజ్ చేయండి.
సార్ స్క్రీన్ షాట్ తీయమనండి. ఇదైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి సార్. పెట్టుబడి ఉన్న వాళ్ళైతే షాప్కి రండి. ఇలాగ వస్తుంది. అన్నీ కూడా పెద్దవాళ్ళకు ట్రెడిషనల్ కలర్లోనే వేయించాము. కనకాంబరం బ్లూ, వాష్ కలర్ అండి. ఇలా శారీ కాస్ట్ 1850, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో లెక్క పెట్టుకోండి, నేను ఎన్నిసార్లు ఇలా పీసులు అంటున్నానో అన్ని పీసులు ఉన్నాయి, రిపీట్ కావచ్చు. ఇలా ఉంటుందండి వెరైటీ. ఇలా వస్తుంది. ఇదే అండి. సో చూసారు కదా, ఈ స్టాక్ అంతా అవైలబుల్ ఉంది.
చాలా
1850కి ఛాలెంజింగ్ రేట్ అండి. ఆఫర్ లేదు, ఏం లేదు, మన దగ్గర ఒకటే రేట్ అండి, జెన్యూన్ రేట్. సార్ మనం వచ్చేటప్పటికి ఇది వచ్చి నెక్స్ట్ వీడియోలో మనం చూసే వెరైటీ ప్రీమియం క్వాలిటీలో గద్వాలండి, సెమీ గద్వాలు.
సెమీ గద్వాల. ఓకే
చాలా బాగుంటుందండి సారీ. ఇది పెట్టుబడులకు కూడా మన దగ్గర బల్క్ అవైలబుల్ ఉంటుందండి. ప్రస్తుతానికైతే మనం కొంచెం ఐటమే చూపిస్తున్నాము. పళ్ళు అండి, బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
అప్కమింగ్ వెడ్డింగ్లో 1850 అండి రేటు, 1850.
1850
ఇలా వస్తుంది శారీ. ఇలా ఉంటుందండి శారీ. కలర్స్ అండి, కలర్స్ అండి, డిజైన్స్ కూడా కొద్దిగా మారుతాయి.
design
ఇలా వస్తుంది. ఫ్యాన్సీగా ఉన్నా కూడా మన ట్రెడిషనల్ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. గ్రే బ్లూ, బ్లూకి బ్లూ అయినా కూడా చాలా బాగుంది. మెహందీ గ్రీను ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. సో మనం నెక్స్ట్ చూడబోయే వెరైటీ అండి, చిన్న బార్డర్ అండి, సెమీలో
బోత్ సైడ్స్ వస్తుంది మనకి.
బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే కుడిపేట కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
బూటా డ్రాప్ అవ్వడం అది కూడా ఉండదండి. ఇలాగ వస్తుంది.
ఇలా వస్తుంది. 1800 అండి రేట్, 1800 అండి.
కలర్స్ ఇవన్నీ
ఇది లావెండర్ ఎల్లో ఇలా వస్తుంది.
చాలా బెస్ట్ ప్రైస్ అండి.
నేను ఇలా ఎందుకు ఎత్తేస్తున్నానంటే వీడియోలో పీసులు కౌంట్ చేసుకోండి, స్క్రీన్ షాట్కు
ఓకే, నచ్చింది స్క్రీన్ షాట్ కూడా ఈజీ ఉండటానికి చూపిస్తున్నారు.
అంతేనండి. ఇలా ఇది ఇంతవరకు ఇది స్టాక్ అండి.
వైట్ విత్ బ్రౌన్ చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ అండి,
ఓకే,
1999 అండి.
ఓన్లీ 1999.
ఎందుకంటే 999 పెట్టకపోతే మనకు సెంటిమెంట్ అండి. సో 1999.
కానీ ఆ రేటు కూడా చాలా బాగుంది. మీనా మొత్తం మీనా బుట్టియా?
మీనా బుట్టి.
ఓకే, జరీలో మధ్యలో మీనా వచ్చింది చూడండి. మొత్తం బ్యాక్ సైడ్ కూడా మీకు
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, కంటిన్యూ చేసేసాను.
కంటిన్యూ.
జామున్ కలర్కి పింక్ కలర్ అండి.
బూటీ ఎక్కడ అసలు కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా ఆఖరి వరకు ఉంది.
సార్ ఇది ఏంటంటే మనకు హ్యాండ్లూమ్లో హ్యాండ్ వీవింగ్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. లెహంగాస్ కూడా చాలా బాగుంటుందండి ఇది.
ఆఖరి వరకు ఉందండి మీకు బూటీ అనేది. చాలా బాగుంది.
చిన్న బార్డర్ పడ్డది. కలర్స్ కూడా చూడండి డిఫరెంట్ ఉంటాయి. ఇలా
కలనేత
కల్నేతండి. ఈ బ్లూ చూడండి. బల్క్ ఆర్డర్ కావాలంటే టైం తీసుకుని అయినా చేద్దామండి.
చూడండి అండి, ఇది అసలు ఇంకా అదిరిపోయిన ఐటమ్, చాలా ఇంకా మంచి.
Zari lines sir, zari lines as యూజువల్గా శారీ అంతా కూడా జెరీ లైన్స్ వస్తుంది.
okay,
ఇది ఇలా వస్తుంది. వీవర్ వచ్చేసి బూటీ కూడా ఇచ్చాడండి. ఇవంతా కూడా మనకు లెహెంగాలకు బాగుపోతాయండి. కలర్ అండి ఇలా వస్తుంది. జెరీ లైన్స్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ స్మాల్ చెక్స్ వచ్చేసి 2200 అండి, 2200
2200 చాలా రీజనబుల్ ఉంది.
ఇలా వస్తుంది శారీ. ఇది లావెండర్కి మెజెంటా పింక్ ఇచ్చారు, ఆరెంజ్ పర్పుల్ అండి. ఇలా సార్ కొంతమంది దయచేసి షాప్కి వచ్చి బార్గెనింగ్ చేస్తున్నారు. ఈ వేలో నేను జెన్యున్గా నన్ను కొద్ది రోజులు సపోర్ట్ చేస్తే మీకు బెస్ట్ ఫ్రైర్ ప్రైస్కి ఇవ్వడానికి నేను సాధ్యమైనంత వరకు ట్రై చేస్తున్నానండి.
బార్గెన్ కష్టమే.
బార్గెనింగ్ కార్డ్ వచ్చేటప్పటికి టఫ్ అయిపోతుందండి.
ఓకే,
అది ఇలా వెరైటీ అండి, మంగళగిరి అండి ఇది.
మంగళగిరి సారీస్
బ్రాహ్మణి గారు బాగా కనపడతారు ఈ కాంబినేషన్లో.
అవును, ఈ కాంబినేషన్లో అవును,
బ్రాహ్మణి గారు.
సూపర్ ఉంది సార్ అసలు సారీ
ఇది శారీ వచ్చేటప్పటికి మనకు ఆఫ్ వైట్కి ఎల్లో కాంబినేషన్ అండి. ఎల్లో పళ్ళు వచ్చేటప్పటికి
చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్ ప్రైస్?
1050 అండి.
ఓన్లీ 1050. అసలు సూపర్ ఐటమ్. మన సార్ గురించి తెలిసిందిగా మంగళగిరి ఫస్ట్ నుంచి కూడా మనకి ఎప్పుడు బెస్ట్ ఆఫర్స్లోనే ఇస్తున్నారు. సో ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. స్టాక్ ఉన్నంత వరకు ఏదైనా సార్ మళ్ళీ తెప్పిస్తారా?
ఇది ఉంటుందండి, కంటిన్యూ ఇస్తానండి సార్.
కంటిన్యూ ఇస్తారా?
ఎంకరేజ్ చేయండి సార్, అంతే.
కంటిన్యూ ఇస్తారు.
ప్లెయిన్కే 1050 వావ్ అంటే ఇది కూడా 1050.
బా బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది కొంగ ఎలా వస్తుంది సార్? ఇది బ్లాక్ ఓపెన్ చేయండి. అసలు వావ్, చాలా బాగుంది సారీ,
ఇదే ఇది వచ్చేటప్పటికి 7 యార్డ్స్ వస్తుందండి శారీ.
సూపర్ అసలు ఉంది. చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఫర్ 1050 రూపీస్కే సింగిల్ సారీ ఇస్తున్నారు.
సార్ చిన్న బార్డర్ అండి, మా కౌంటర్ మీద వేసుకో, సైలెంట్ కౌంటర్ మీద వేసుకో మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 1050నా సార్?
1050 అండి మంగళగిరి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్న వెరైటీ మంగళగిరి వెరైటీ అంతా కూడా.
చాలా బాగుంది అసలు.
ఇందులో Comment చేసేవాళ్ళు తిట్టేవాళ్ళు అందరికీ ఒకటే చెప్పడము, దయచేసి తిట్టద్దండి, అంతే.
Wow, nice. ఓకే, సో కేవలం 1050 రూపాయలకి మంగళగిరి కూడా ఇస్తున్నారు సార్.
ఉన్నాయి కదమ్మా దాంట్లో, చూడు
సార్ ఒక్కసారి మళ్ళీ కొత్త వ్యూస్ కోసం అడ్రస్ చెప్పండి.
సార్. మన షాప్ వచ్చేసి PVT market ground floor అండి, షాప్ నెంబర్ 27 అండి.
సో సింగిల్ సారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు, ఇదే ప్రైస్. సో సూపర్ ఐటమ్స్ అసలు మిస్ కాకండి.
అవునండి,
సో వీడియో లైక్ చేయండి sir. Thank you sir.
thank you అండి.